हिंदी में बोलो, क्या परवाह नहीं, हिंदी नेशनल लैंग्वेज बोल सकते हैं।
వస్తాడా కమిషనరు? కమిషనర్ వస్తాడా? ఒకసారి మాట్లాడండి. ఇంత ఇంత ఇంత
మున్సిపాలిటీ వాళ్ళే కదా చేసేది ఇది.
కాదు కాదు, మున్సిపాలిటీ కాదు, వితౌట్ మున్సిపాలిటీ ఇండివిజువల్గా చేసినారు.
Sir good morning sir. Sir ఇది టైలర్స్ కాలనీ మెయిన్ రోడ్ ఉంది కదా సార్, ఇక్కడ ఏం సార్ రోడ్ అంతా అది ఎవరు మనం పగలగొట్టామా సార్? ఎవరు ప్రైవేట్ వ్యక్తులు పగలగొట్టినట్టు చెప్తాను సార్ ఇక్కడ పబ్లిక్. మన ఆధ్వర్యంలో అంటే సార్ ఎవరు ఎవరికైనా వర్క్ ఇచ్చినారు సార్, వర్క్ ఇవ్వాలి కదా ఇంత పెద్ద వర్క్ అంటే. టెండర్ పిలవకముందే పగలగొట్టినారా ఎవరు సార్? ఇదేంది సార్ కొత్త పద్ధతి?
కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగిందేమో.
మీకు ఐడియా లేకపోతే సార్ ఇప్పుడు ఇందాక ఒప్పుకున్నారు, మళ్ళీ ఐడియా లేదంటారు. ఇదే కానీ మా వైస్ చైర్మన్ గారితో మాట్లాడండి.
మాకేం తెలియదండి, తెలుసుకుంటాను అంటే ఇప్పుడు బయలుదేరొచ్చు కానీ తెలియదు. అక్కడ ఊరంతా పాల్గొట్టండి, నాకు తెలియదండి అనండి. కమిషన్ చేయమన్నా ఇది ఇది ఎంతవరకు పోతుంది? ఇది మేము మొదట్లోనే చెప్తున్నాం, అయ్యా ఇట్లా చేయొద్దండి. ఆ రోజు ఆ కాలువలు తీసుకొని వచ్చి డ్రైనేజ్ కాలువలు కలిపినారు. ఆ రోజే చెప్పినాం మేము, అయ్యా ఇది పద్ధతి కాదు, ఊరంతా గబ్బులు వేస్తుందని చెప్పినాం ఆ రోజు. వినలా. ఇదిగో ఇటు ఇది పరిస్థితి. ఇట్లాంటి ఎవరు జవాబుదారే? ఇంకే కమిషనర్ ఏం చెప్తున్నాడు? లేదంటున్నాడు. అంటే ఎవడో ఒకటి పాల్గొట్టడమేనా రోడ్లు? నువ్వు ఊరంతా పాల్గొట్టండి, పద్ధతి పాడు ఏమి లేదా? దీని సిస్టమే లేదా? ఇక్కడ పరిస్థితులు ఎట్లుందంటే నీటి కాలంతో డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి. ఆ డి గదలడు, ఏ గదలడు.
ఏంటంటే తెలుగుదేశం కౌన్సిలర్స్ అడ్డం పడుతున్నారు, అది ఇది అంటారు. ఏంది అభివృద్ధి చేసేది? ఇదే అభివృద్ధి. రోడ్లు వేసిన దాన్ని పలగొట్టడమా అభివృద్ధి? ఈ తీసుకోవాలంటేనే మున్సిపల్ ఆఫీస్ పని అది తీసుకోవాలి, అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, పన్నెండు చెప్తారు. కానీ ఇంత తీసుకున్నప్పుడు మళ్ళీ ఎందుకు వీళ్ళు ఇంకా తీసుకోకుండా కమిషనర్ గారు ఏంది నాకు తెలియనట్టున్నారే, ఇదేంది నాకైతే అర్థమే కావడం లేదు.
చిన్న రోడ్ కటింగ్ చేయాలంటే కూడా సవా లక్ష పర్మిషన్లు తీసుకుండేకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము టైలర్స్ కాలనీ ప్రాంతంలో ఉన్నాము. నిన్న సాయంత్రం టైలర్స్ కాలనీలో జెండా కట్ట దగ్గర రోడ్డు బ్లాస్ట్ చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్, మా కౌన్సిలర్ హుస్సేన్ బాషా గారు వెళ్ళి ప్రశ్నించగా అతన్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరించడం జరిగింది. అతను ఇప్పుడు ఎక్కడున్నాడో మాకు అంత అంతుపట్టని విషయము. మరి ఈ విషయం ఏందని మేము ఈరోజు వచ్చినా తెలుసుకునేకి ఇక్కడ వచ్చేసి అండర్ డ్రైనేజ్ బ్లాక్ అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అసలు అండర్ డ్రైనేజ్ బ్లాక్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎల్లనూరు రోడ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే తోడలుడు వెంచర్ వెంచర్ కోసం స్వార్థ ప్రయోజనాల కోసం చేసిన చర్య వల్ల ఈ రోజు టైలర్స్ కాలనీలో మొత్తం బ్లాస్ట్ డ్రైనేజ్ అంతా బ్లాస్ట్ అయింది. ఈ రోజు టైలర్స్ కాలనీ కాదు, రేపు జయనగర్ కాలనీలో కృష్ణాపురం జీరో రోడ్డు మూడు రోడ్లన్నీ బ్లాస్ట్ అవుతాయి. ఎందుకంటే ఆ రోజు తోడలుల కోసం చేసినటువంటి చర్య వల్ల ఓపెన్ డ్రైనేజ్ని అండర్ డ్రైనేజ్లో కలపడం వల్ల ఆ రోజు మేము ఆ రోజు చెప్పాము, మా చైర్మన్ గారు చెప్పారు ఆ రోజు ఓపెన్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కలిపితే సమస్య సమస్య తలెత్తుతుందని. కానీ మేము ఎన్ని చెప్పినా కనుక మా మా మాట పెడజోన పెట్టినారు. ఆడి కోర్టుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నాం కనుక కోర్టు ఆర్డర్ బేఖాతరు చేస్తూ ఆ కార్యక్రమం అట్లే అలాగే అలాగే under open drainage under drainage కలిపినారు. ఆ కలపడం వల్లే ఈ రోజు ఈ సమస్యలను తలెత్తుతున్నాయి. సరే, సమస్య తలెత్తుతున్నాయి, ఓకే, బాగానే ఉంది. కానీ ఇక్కడ రోడ్డు బ్లాస్ట్ చేశారు. ఎవరు బ్లాస్ట్ చేశారు? ఇంత పెద్ద రోడ్డు ఎవరి అనుమతులు లేకోకుండా, మున్సిపల్ చైర్మన్ గారికి తెలియకుండా, మున్సిపల్ కమిషనర్ తెలియకోకుండా, మున్సిపల్ సిబ్బంది తెలియకోకుండా ఈ రోడ్డు బ్లాస్ట్ చేసినట్టు ఒక వర్క్ ఆర్డర్ లేదు, ఒక పర్మిషన్ లేదు లేదు. ఈ రోడ్డు బ్లాస్ట్ చేసిన వారిపై మేము చర్యలు తీసుకోవాలని మేము మేము మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాము. అలాగే పోలీసు వారికి కనుక పోలీసు వారికి అర్థం చేసుకోండి. ఆ రోజు మేము ఎందుకంత ప్రయత్నం చేసినాం, ఎందుకంత పోరాటం చేసినాము, ఈ రోజు సమస్య ఫలితం మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ విధంగా స్లమ్ ఏరియాలో డ్రైనేజ్ బ్లాక్ అయ్యి రోడ్లు కుంగిపోయి నీళ్ళన్నీ త్రాగే నీరు మురికి నీళ్లు కలుస్తుంటే కనుక మేము ఈ సమస్య వస్తుందని అప్పుడు మేము ధర్నాలు చేశాము, పోరాటం చేసాము, కోర్టుకు వెళ్ళాము. దయచేసి ఇప్పుడైనా కనుక ప్రజలు గమనించండి. కమిషనర్ గారు మరీ ముఖ్యంగా మీకు తెలియకుండా ఈ ఉదంతం జరిగింది కదా, మీరు చర్యలు తీసుకోండి. మీరు అడిగారు నాకేం తెలియదు అన్నారు, తెలియకుండా జరిగింది కదా, ఈ రోడ్డు బ్లాస్ట్ చేశారు కదా, చర్యలు తీసుకోండి. పోలీసు వారి గురించి ఇంత పెద్ద రోడ్డు బ్లాస్ట్ చేసుకుంటూ ఇంత డ్యామేజ్ చేసినా కాబట్టి పోలీసు వారికి మేము కంప్లైంట్ చేశాము. ఇది ఎవరైతే చర్యలు చేశారో, ఎవరైతే ఈ ఈ రోడ్డు పగలగొట్టారో వాళ్ళపై చర్యలు తీసుకుంటాము. మరి ముఖ్యంగా కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నాము, ఓపెన్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కలపడం వల్ల సమస్య తలెత్తుతాయి. మా చైర్మన్ గారు అని చెప్పారు. తాడిపత్రి ప్రజలారా మీరు ఒక్కసారి గమనించండి, సైడు కాలువలని అండర్ డ్రైనేజ్ కలిపితే సమస్యలు తలెత్తుతాయి, అండర్ డ్రైనేజ్ బ్లాక్ అవుతాయి, మీకు వచ్చే మంచినీరు దుర్వాసన వస్తాయి, మీకు వచ్చే మంచినీరు కలుషితం అవుతుంది, మీకు వచ్చే మంచినీరు మృగుమయమై డ్రైనేజ్ నీరు రెండు కలిసి వస్తాయి, కలుషితం అవుతాయి. దయచేసి ప్రజలు మీరు మీరందరూ గుర్తుంచుకోవాలి. మున్సిపల్ కమిషనర్ గారు, పోలీసు సిబ్బంది గారు మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేము చేసిన కార్యక్రమం ఏంటంటే ఈ రోడ్డు బ్లాక్ చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోండి, మేము కంప్లైంట్ ఇస్తాం.
Second part Baahubali.
మేము దాదాపు గంటన్నర పైన అవుతుంది. మేము వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరం వచ్చినాం. కానీ కమిషనర్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ ఎవరు రాలే. అదే ఒక కౌన్సిలర్, కేవలం ఒక వైసీపీ చెందిన ఒక కౌన్సిలర్ మాత్రం ఏదైనా గడప గడపకు పోతే సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ అందరూ, ఏఈ డీలు అందరూ కట్టకట్టుకుని ఆయన వెంట వెళ్తారే. మరి ఈరోజు మేము కౌన్సిలర్స్ ఉన్నాం, ఇక స్థానిక కౌన్సిలర్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నారు, మేమందరం ఉన్నాం. మేము వస్తే కనీసం సమస్య ఏందని అడిగి నీకు వచ్చినాక మీరు రాకోకుండా మీరు ఇంకా ఎవరు తొత్తుగా పనిచేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ మనస్సాక్షిగా ఆలోచన చేయండి. మీరు తాడిపత్రి ప్రజల కోసం పనిచేస్తున్నారా, కేవలం కొంతమంది స్వార్థ ప్రయోజనం కోసం కొంత వ్యక్తుల దగ్గర పనిచేస్తున్నారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.